Hi hello, welcome to GRTV. ఎన్నికల హామీలపై కాంగ్రెస్ ప్రజలను మోసం చేస్తుందంటూ BRS working president KTR X వేదికగా విమర్శించారు. అక్కరకు రాని చుట్టం, మ్రొక్కిన వరమీని వేల్పు, మొహరముదా నెక్కిన బారని గుర్రం, గ్రక్కున విడవంగు వరియుగదర సుమతి అన్న పద్యరీతిలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఉందంటూ ఎద్దేవా చేశారు. అక్కరకు రాని ఇందిరమ్మ భరోసా, రైతు భరోసాలో రైతునే మాయం చేసిన కాంగ్రెస్, మొక్కిన ఒక పథకం ఎయ్యని కాంగ్రెస్ ప్రభుత్వం అని కేటీఆర్ వ్యంగ్యాస్త్రాలు వేశారు. మోసానికి మారుపేరు కాంగ్రెస్, దోకాలకు కేరఫ్ కాంగ్రెస్ సర్కార్, రైతు ద్రోహి ముఖ్యమంత్రి రేవంత్, రైతుల వ్యతిరేకి కాంగ్రెస్ ప్రభుత్వమని విమర్శలు గుప్పించారు. వడ్డెక్కి తెడ్డు చూపిన ఇందిరమ్మ రాజ్యం అన్నింట మోసం, వరంగల్ డిక్లరేషన్ అబద్ధమని మండిపడ్డారు. రాహుల్ ఓరుగల్లు ప్రకటన ఒక బూటకం, ప్రచారం 15,000, అమలు చేస్తామంటుంది 15,000 అని, సిగ్గు సిగ్గు ఇది సర్కారు కాదు, మోసగాళ్ళ బెదిరింపులు మేలా అంటూ విమర్శించారు. అబద్ధానికి అంగీలాగి వేస్తే అది కాంగ్రెస్, మోసానికి మేకప్ వేస్తే అది కాంగ్రెస్ అని కేటీఆర్ దుయ్యబట్టారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.